Hi friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? లంచ్ అయితే అయిపోయిందా? లంచ్ ఏవేవి చేశారా, ఏం వండుకున్నారు కొద్దిగా కామెంట్ చేయండి. ఇంకా లంచ్ అయితే అయిపోయింది, ఇప్పుడే చేసా, లేట్గా చేసా. చూసారా పక్కింట్లో తమలపాకుల చెట్టు, ఇవన్నీ తమలపాకులు. తమలపాకులు కరువు లేదు, ఇవన్నీ తమలపాకులే. పక్కింటి తినేయడమే తెలియకుండా, ఆరోగ్యానికి మంచిది. కారంగా ఉందా? ఇంకా మా ఇదిగోండి ఇల్లుకి ఇల్లుకి ఈస్ట్ వైపు ఫేస్ మాట. ఇది కొద్దిగా సందు ఉంది, ఒక 3 ఫీటు. ఈ సందు ఎక్కువ వాడతాం, అంటే డైరెక్ట్గా పోర్స్ అన్నమాట. ఇది ఇంకా వెనక్కి ఇక్కడ ఒక గేట్ ఉంది చిన్నగా, వెనకాతల ప్లేస్ ఏదో పక్క ఉంది. ఇంకేంటి ఫ్రెండ్స్?